ఒకప్పుడు గెలుపోటములు అనేవి వస్తే రాజకీయాల్లో గెలిచినవాడు ప్రజలకు thanks చెప్తాడు, ఓడినవాడు ప్రజా తీర్పుని స్వాగతిస్తాడు. ఓకే, ఇది అంటే ఇంకొంత ట్రెండ్ కొంతకాలం నడిచిన తర్వాత ఏమైందంటే, మేము ప్రజల మనసులు గెలిచాం, వాళ్ళు కప్పు గెలిచారు అనేలాగా మాట్లాడడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఏంటంటే ఈవీఎంలు ట్యాంపరింగ్. అధికారంలోకి వస్తే ఈవీఎంలు చక్కగా ఉన్నాయి, అధికారం కోల్పోతే మాత్రం ఈవీఎంలు ట్యాంపరింగ్కి గురి కాబడ్డాయని చెప్పేసి. సో ఈ సిద్ధాంతులు వేదాంతులు అందరూ కూడా ఈ ఓడిపోయిన వాళ్ళు ఈవీఎంల మీద పడతా ఉన్నారు. అదే చెప్తున్నా కదా, పెళ్ళంతో చాలలేక పెంటకోపోతున్నాడంటే వెనకడుకోకూడదు, అలాగనమాట. సరే, ఈ ఈవీఎంలకు సంబంధించిన అంశము మళ్ళీ ఇంత వైరల్ కావడానికి కారణం ఎలాన్ మస్క్. ఆ మస్క్ పూసిన మారేడు కాయ మీద వీళ్ళందరూ కూడా నాట్యం ఆడుతూ ఉన్నారు. రాహుల్ గాంధీ, ఇక్కడ చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి, ఆ తర్వాత కొంతమంది బిల్బిత్రేగాలు కొంతమంది, అలాగే ఎవరు అద్దంకి దయాకరు, చాలామంది ఇలాగ కామెంట్స్ చేస్తూ ఉన్నారు, ఈవీఎంలు హ్యాక్ చేయబడ్డాయి, హ్యాక్ చేయబడ్డాయి. అంబటి రాంబాబు, ఈవీఎంలు హ్యాక్ చేయబడితే 2019లో వైకాపా ఎలా గెలుస్తుంది? ఈవీఎంలు హ్యాక్ చేయబడితే 99 స్థానాల్లో కాంగ్రెస్ ఎందుకు గెలుస్తుంది? యూపీ లాంటి చోట్ల బీజేపీ ఎందుకు ఓడిపోద్ది చెప్పండి? అన్ని స్థానాల్లో ఎందుకు ఓటమి చవి చూస్తుంది? ఒకవేళ హ్యాక్ చేస్తే అలాంటి స్టేట్స్లోనే కదా చేయాలి. జనం కూడా నమ్ముతారు, యూపీ అంటే అక్కడ అయోధ్య రామాలయ నిర్మాణం జరిగింది కాబట్టి జనం ఓట్లేసి ఉంటారు అనే చోట కదా. చాలా సింపుల్ లాజిక్. ఈవీఎంలు హ్యాక్ చేయాలంటే చేయొచ్చు, కానీ అక్కడే కాంగ్రెస్ గెలిచింది, సమాజ్వాదీ పార్టీ గెలిచింది. సో వీళ్ళందరికీ కూడా జనం ఇచ్చినటువంటి తీర్పు స్వాగతించడం రాదు. హుందాతనంతో కూడుకున్నటువంటి వ్యవహారాలు, రాజకీయాలు నప్పవు. సో ఒడిశాలో మాజీ ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ గారు ఈ దేశంలో ఒక ఆదర్శమైనటువంటి నేత. అటువంటి మహానుభావుల్ని చూసైనా వీళ్లలో ఆ నైతిక విలువలు పెంపొందవు. వీరు వారని కదా నేను అందరినీ కలిపి చెప్తున్నా, ఇష్యూ బేస్డ్గా మాట్లాడుతూ ఉన్నా. మళ్ళీ వీళ్ళకు కూడా ఫ్యాన్స్ ఉంటారు, వాళ్ళు కూడా హర్ట్ అవుతారు. బట్ ఇక్కడ ఫ్యాక్ట్ ఏంటనేది చూసి మాట్లాడండి. అద్దంకి దయాకర్ మాట్లాడుతూ ఉన్నాడు, ఎలాన్ మస్క్ చేసిన వ్యాఖ్యలు నిజమే, ఈసీ పనితీరు, ఈవీఎంల పనితీరు అనుమానాస్పదంగా ఉన్నాయని. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక పెద్ద ట్వీట్ పెట్టారు. మరి 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారో కూడా ఈ వీడియోలో ప్లే చేస్తాను చూడండి.
80% జనాభా వెళ్ళి పోలింగ్ బూత్లో బటన్ నొక్కినారు. బటన్ నొక్కిన తర్వాత వాళ్ళు ఏ పార్టీకి ఓటేశారని వీవీప్యాట్లో వాళ్ళకి కనిపిస్తూ ఉంది. వాళ్ళకి వీవీప్యాట్లో వాళ్ళు వేసిన ఓటు, వీవీప్యాట్లో వాళ్ళకి కనిపించే ఓటు రెండు మ్యాచ్ అయ్యాయి కాబట్టి వాళ్ళు సాటిస్ఫై అయ్యి బూత్లో నుంచి బయటకు వచ్చారు. ఈ 80% మంది ఎవరైతే ఓటేశారో ఎవడు కంప్లైంట్ చేయలే, ఏ ఓటరు కూడా కంప్లైంట్ చేయలే.
ఇది కరెక్ట్ కాదు కదా. ఒక క్యాలిక్యులేటర్ని, ఒక టైప్ మిషన్ని ఎలాగైతే హ్యాక్ చేయలేమో, ఒక ఈవీఎంని కూడా అలాగే చేయలేము. కొన్ని వందల సార్లు ఎంతోమంది టెక్ నిపుణులు చెప్పారు. దానికి ఎటువంటి దాన్ని ఏమంటారు, బ్లూటూత్ కానీ, ఇంటర్నెట్ యాక్సెస్ కానీ, కేబుల్తో అటాచ్ చేసి మానిటరింగ్ చేయడం కానీ ఉండదు.
జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు 2019లో, ఒక ఓటు వేసిన తర్వాత, మీట నొక్కిన తర్వాత సదరు ఓటరు ఏ పార్టీకి ఓటు వేశాడనే విషయం అక్కడ వీవీప్యాట్లో కనిపిస్తుంది స్క్రీన్ మీద. సో అక్కడ నేను వేసిన వ్యక్తికే ఇక్కడ నాకు కనిపించింది స్లిప్పు అనుకుంటేనే కదా అతడు బయటికి సంతృప్తిగా వస్తాడు. లేదంటే వందల కొలది కంప్లైంట్లు రావాలిగా. ఒక్క కంప్లైంట్ అయినా వచ్చిందా? రాలేదు కదా. ఇది జగన్మోహన్ రెడ్డి గారు 2019లో చెప్పిన మాట. మరి ఇప్పుడు ఎందుకు అలా మాట్లాడడం? ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని హుందాగా తీసుకొని, లోపాలని సవరించుకొని, అధిగమించుకొని మళ్ళీ ఈ ప్రతిపక్షం నుంచి అధికార పక్షంలోకి వెళ్ళడానికి, అదే ప్రజామెప్పును పొందడానికి వ్యూహరచన చేసుకుని ముందుకు వెళ్ళాలి తప్ప మిషన్లను లేకపోతే ఇంకదేన్నో ఇంకదేన్నో విమర్శించుకుంటూ పోతే కాలం గడుస్తుంది కానీ రోజులు మాత్రం మారవు. ఇది మాత్రం గ్యారంటీ.